చంద్రబాబు నాయుడుకి రాబోయే ఎన్నికలలో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి. నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విజయసాయిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ విద్యావంతుడు, నిగర్వి, విజయవంతుడు, అనుభవశాలి, పట్టుదల కలిగినటువంటి మనుక్రాంత్ రెడ్డి జనసేన పార్టీలో 6 సంవత్సరాల కాలం నిస్వార్థంగా పనిచేసి ఆయన అనుభవాన్ని సంపాదించుకుని అరగరించినటువంటి అనుభవంతో ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం, ఆయనకి పార్టీలో సముచితమైన స్థానం, ప్రభుత్వంలో సముచితమైన స్థానం కల్పిస్తున్నటువంటి హామీ స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ పరిణామం అంతా కూడా శుభ పరిణామంగా భావిస్తున్నానని విజయసాయిరెడ్డి తెలిపారు. ఒక రాజకీయ పార్టీలో ఒక జిల్లా అధ్యక్షులు అంటే 13 జిల్లాల్లో 13 మంది అధ్యక్షుల్లో ఒకరు అంటే పార్టీల్లోనే 13 మందిలో ఒక నాయకుడు. అటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీని వదిలి మన పార్టీకి వచ్చారంటే ఆ పార్టీ ఎంత బలహీనమైనది, మన పార్టీ ఎంత బలపడింది అని విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన్ని పార్టీలోకి స్వాగతిస్తున్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మా పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి. మా యొక్క లక్ష్యం 175కి 175 సాధించాలి. 25కి 25 అన్న దిశలో మేము ప్రయాణిస్తున్నామని ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి తెలియజేశారు. మరొక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. అనైతికమైనటువంటి రాజకీయాలు, అవినీతి రాజకీయాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 1000 కోట్లు ఖర్చు పెడతారట. పొంగూరు నారాయణ 500 కోట్లు ఖర్చు పెడతారట. ఇక విదేశాల నుంచి ఇక్కడ పోటీ చేసేటటువంటి తెలుగుదేశం పార్టీ మీద ఎన్ఆర్ఐ ధనవంతులు, పెత్తందారులు అందరూ కూడా నెల్లూరు జిల్లాలోని గతం ఎన్నడూ లేనటువంటి రాజకీయ పరిపక్వత చెందినటువంటి ఈ జిల్లాల్లోని డబ్బుతో కూడినటువంటి రాజకీయం తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈనాటి నెల్లూరు నాయకులు ఇంపోర్టెడ్ లీడర్స్కు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని విజయసాయిరెడ్డి తెలిపారు. ఇంకో విషయం, ఇక్కడ పోటీ చేసేటటువంటి ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కాదని ప్రజలు గమనిస్తున్నారని విజయసాయిరెడ్డి అన్నారు. ఇంకో రెండో విషయం ఏంటంటే 40 మంది వాలంటీర్లకు రాజీనామా చేయించి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని వాళ్ళకి నారాయణ విద్యా సంస్థలో ఉద్యోగం కల్పిస్తామని ఈ 40 మందికి ఆశ చూపించి తీసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మా పార్టీలోకి రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నిజమైన నాయకుడు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, మీరు ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పండి. రాబోయేటటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బీజేపీలోకి భాగస్వాములు కాబట్టి యూనిఫామ్ సివిల్ కోర్టు తీసుకురాబోతున్నారు. మీరు బీజేపీ భాగస్వామిగా ముస్లిం సోదరి మనోభావాలకు, క్రిస్టియన్ సోదరి మనోభావాలను దెబ్బతీసేటటువంటి యూనిఫామ్ సివిల్ కోర్టు సపోర్టు చేస్తారా లేదా అన్నటువంటి మీరు ఇప్పుడు చెప్పండి అని విజయసాయిరెడ్డి డిమాండ్ చేశారు.
మీరు జవాబు చెప్పలేదంటే మీ దగ్గర జవాబు ఉండి కూడా ఎందుకన్నానంటే మీరు బీజేపీకి సపోర్ట్ చేస్తారు. ముస్లిం సోదరి మనోభావాలకు, క్రిస్టియన్ సోదరి మనోభావాలకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు. ఇది మీకు న్యాయమా? ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ సెక్యులర్ అటువంటి మైనారిటీలను దెబ్బతీసే పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడికి ఓటు వేస్తే ముస్లిం, క్రిస్టియన్ మనోభావాలను, వాళ్ళ మత విశ్వాసాలను వాళ్లే దెబ్బతీసుకున్నట్లు. అందరూ కూడా ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చించి ఓటు వేయాలని విజయసాయిరెడ్డి కోరారు.
చలనశీలత కలిగినటువంటి నాయకుడు, నిగర్వి, విద్యావంతుడు, అనుభవశాలి, పట్టుదల కలిగినటువంటి నాయకుడు. జనసేన పార్టీలో 6 సంవత్సరాల కాలం నిస్వార్థంగా పనిచేసి ఆయన అనుభవాన్ని సంపాదించుకుని ఆ రంగరించినటువంటి అనుభవంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఆయనకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం, ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానం కల్పిస్తానన్నటువంటి హామీ స్వయంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ పరిణామం అంతా కూడా చాలా శుభ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక రాజకీయ పార్టీలో ఒక జిల్లా అధ్యక్షుడంటే 13 జిల్లాల్లో 13 మంది అధ్యక్షుల్లో ఒకరనంటే పార్టీలోనే ముఖ్యమైనటువంటి నాయకుల్లో 13 మందిలో ఒక నాయకుడు. అటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీని వదిలి మన పార్టీకి వచ్చారు అని అంటే ఆ పార్టీ ఎంత బలహీనమైంది, మన పార్టీ ఎంత బలపడింది అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆయన్ని పార్టీలో స్వాగతిస్తున్నాం. మేమందరం కూడా కలిసికట్టుగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మా పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలి, మా యొక్క లక్ష్యం 175కు 175 సాధించాలి, 25కు 25 సాధించాలన్న దిశలో మేము ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరొక 2 విషయాలు మీ ఈ దృష్టికి తీసుకురావాలి. అనైతికమైనటువంటి రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, ఈ రెండిటి గురించి ఒక్క 2 నిమిషాలు చెప్పి ముగిస్తాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 1000 కోట్లు ఖర్చు పెడతారట. పొంగూరు నారాయణ గారు 500 కోట్లు ఖర్చు పెడతారట. ఇక విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసేటటువంటి ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీ మీద, మిగతా ధనవంతులు పెత్తందారులందరూ కూడా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో నెల్లూరు జిల్లా గతంలో ఎన్నడూ లేనటువంటి రాజకీయ పరిపక్వత చెందినటువంటి ఈ యొక్క జిల్లాలో ఈ యొక్క డబ్బుతో కూడినటువంటి రాజకీయాలను తీసుకొచ్చినటువంటి ఘనత ఈనాటి నెల్లూరు నాయకులకు, ఇంపోర్టెడ్ లీడర్స్కి, తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడికి దక్కుతుంది. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇక రెండో విషయం, ఇక్కడ పనిచేసేటటువంటి, ఇక్కడ ఈరోజు పోటీ చేసేటటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, మిగతా చాలామంది నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాదు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఇక రెండో విషయం, నిన్న మొత్తం ఒక 40 మంది వాలంటీర్ల చేత రిజైన్ చేయించి, రాజీనామా చేయించి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళకి మేము నారాయణ గ్రూప్ విద్యా సంస్థల్లో, అంటే విద్యను వ్యాపారంగా పరిగణించి చేసేటటువంటి, కోట్లు ఆర్జించి జలగల్లాగా తల్లిదండ్రులను పీడించేటటువంటి నారాయణ అనేటటువంటి వ్యక్తి స్థాపించినటువంటి ఈ యొక్క సంస్థల్లో ఉద్యోగం కల్పిస్తామని ఈ 40 మందికి ఆశ చూపించి తీసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మా పార్టీలో తిరిగి పునఃప్రవేశం చేయడం జరిగింది. అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరికి ఎంత డబ్బు, ఎందుకనంటే వీళ్ళందరూ పెత్తందారులు, డబ్బున్నటువంటి వాళ్ళు, సూపర్ రిచ్ అయినటువంటి నాయకులు. ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం వైఎస్ఆర్సీపీకి వెయ్యండి అని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఆ వాలంటీర్లందరూ ఈరోజు తిరిగి మా పార్టీలోకి వచ్చారు. అంటే వాళ్ళ మనసంతా కూడా వైఎస్ఆర్సీపీ మీదనే ఉంది. వారి నిజమైనటువంటి అభిమాన నాయకుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఈ యొక్క పార్టీని ఎవ్వరూ, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఎవ్వరూ కదిలించలేరు, డబ్బుతో కొనలేరు అన్నటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. లాస్ట్ ఆఖరి అంశం, నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నా. మీరు బీజేపీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో జతగట్టారు. మేము ఏ రోజు ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోలే, పొత్తు పెట్టుకోము కూడానని మేము గతంలో చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాం, భవిష్యత్తులో కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము. రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్ర బలపరిచామే కానీ మేము మైనారిటీస్ యొక్క భావాలని, మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఏ దేంట్లో కూడా మేము సపోర్ట్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయం. చంద్రబాబు నాయుడు, మీరు ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పండి. రాబోయేటటువంటి కాలంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు బీజేపీలో భాగస్వాములైంది కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ను తీసుకురాబోతున్నారు. మీరు బీజేపీ భాగస్వామిగా ముస్లిం సోదరుల మనోభావాల్ని, క్రిస్టియన్ సోదరుల మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ను సపోర్ట్ చేస్తారా లేదా అన్నటువంటిది ఇప్పుడే చెప్పండి. ఎన్నికలకు ముందే మీ చిత్తశుద్ధి అన్నటువంటిది ఇప్పుడే తేలుతుంది. మీరు జవాబు చెప్పలేనట్లయితే మీ దగ్గర జవాబు ఉండి కూడా, ఎందుకనంటే బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తారు, ముస్లిం మనోభావాలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా మీరు ఓటేస్తారు. ఇది మీకు న్యాయమా? ఇక్కడ ఉన్నటువంటి secular Indian secular government, secular ప్రభుత్వంలో, రాజ్యాంగంలో అటువంటి మనోభావాల్ని, మైనారిటీస్ మనోభావాల్ని దెబ్బతీసేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ముస్లిం క్రిస్టియన్ సోదరులు కానీ ఎవరైనా కూడా ఓటు వేస్తే ఆ వాళ్ళ యొక్క మత విశ్వాసాలని వాళ్లే దెబ్బతీసుకున్నట్టు, వాళ్లే ద్రోహం చేసుకున్నట్టు, మతానికి ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను నిర్ద్వంద్వంగా చెప్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి, మా అధినాయకులు ఒక్కటే చెప్పారు, ఏ చట్టాన్ని తీసుకురావాలన్నా ఈ దేశంలో ఏకాభిప్రాయం అన్నటువంటిది అవసరం. ఎందుకనంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశంలో మనం ఏకాభిప్రాయం అన్నటువంటిది ముఖ్యం. కాబట్టి ఏ చట్టంలోనైనా ఏకాభిప్రాయాన్ని తీసుకురండి అన్నటువంటి విషయం మా అధ్యక్షుల వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాబోయేటటువంటి 24 గంటల్లో దీనికి జవాబు చెప్పనట్లయితే ముస్లిం క్రిస్టియన్ సోదరుల మనోభావాలకు వ్యతిరేకంగా, వాళ్ళ ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడని అర్థం చేసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటాను. Thank you.